అదే కదా, అన్ని కెమెరాలు, పిల్లలు.
సార్తో చెప్పిన అనమాట.
ఓకే.
తీసుకపోండి, పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నాయి, బాబా రక్షించు అంతే. ఇవి మూడు వర్డ్స్ అన్నా నేను వాళ్ళతోటి. తీసుకపోండి అంటే అరవద్దు, అరిస్తే చంపేస్తాను అన్నారు వాళ్ళు. అప్పటికైనా ట్రై చేసిండ్రు, ఇట్లా టవల్ చుట్టింది ఆమె. గొలుసు, రింగ్స్ అని గుంజుకుంది ఒక ఆమె. గుంజుకొని ఇంకా ఉరుకుతూనే ఉన్నారు ఇక.
ఎన్ని తులాలు ఉంటుంది మొత్తం?
నేను ఇమీడియట్గా ఈడ సెల్లు తీసుకొని సార్ ఫోన్ చేసిన. నయం సెల్లు అందుబాటులో పెట్టిండ్రు వాళ్ళు. ఏ మాత్రం సెల్లు నాకు అందుబాటులో లేకుంటే నాకు అసలు ఇంక ఏం ఎంతసేపు అయినా ఇన్ఫర్మేషన్ కూడా ఎవరు తెలియదు.
వాళ్ళ చేతులలో ఫోన్లు ఏమైనా కనిపించినాయా?
వాళ్ళు టాబ్లెట్ల డబ్బా పెట్టుకున్నారు సార్.
అక్కడ టాబ్లెట్స్ పడ్డాయి సార్ అక్కడ.
అవి ఆడ పడ్డే
వాళ్ళు వెళ్ళాక
టాబ్లెట్స్ పడ్డాయా?
చూడండి.
వెళ్ళారంట.
అని వచ్చిండ్రు సార్, వచ్చి వాటర్ కావాలని వచ్చిండ్రు. ఇంకా నేను లోపలికి వచ్చిన వాళ్ళ బంగారం కోసం వచ్చిండ్రు సార్.
వచ్చిన వాళ్ళు జెంట్సా లేకపోతే
లేడీస్, ముస్లిమ్స్ అంతే. ఇంకా వాళ్ళు కృష్ణ ఎక్కడ జాబ్ చేసుకున్నారు, కల్వకుర్తి నుంచి వచ్చినామంటారు, కృష్ణవేణి స్కూల్లో జాబ్ చేస్తున్నామన్నారు, కొత్తగా వచ్చినామన్నారు.
ఓకే.